ఢిల్లీ అన్నది మన రాజధానిగా పనికి రాదు. ఇది మన దేశ సంస్కృతి, మన దేశ సార్వభౌమత్వాన్ని, మన స్వేచ్ఛను, మన అన్నిటిని కూడాను బానిసలు చేసి ఇక్కడి నుంచి పరిపాలన జరిగినటువంటి ప్రదేశం ఇది. మన బానిసత్వానికి చిహ్నంగా నేను ఢిల్లీని భావిస్తాను. కాబట్టి ఢిల్లీ మన రాజధానిగా ఉండరాదు అన్నది నాది ఫర్మ్ ఒపీనియన్. కానీ ఢిల్లీకి సంబంధించిన కొన్ని సత్యాలు మనం తెలుసుకోవాలి. చారిత్రకంగా ఈ దేశాన్ని ఢిల్లీ నుంచి పాలించిన సమయం చాలా తక్కువ. లిటరల్గా చెప్పాలంటే ఢిల్లీ నుంచి పరిపాలించింది ఇదో ఈ ఇస్లామిక్ ఇన్వేషన్ అయిన తర్వాత మహమ్మద్ ఘోరీ తర్వాత నుంచే మనకు ఈ లేబర్ డైనాసిటీ, ఇల్తుష్మిష్, రజియా సుల్తాన్, తర్వాత వచ్చినటువంటి లోధీలు, సఫ్దర్ జంగులు, ఖిల్జీలు, తర్వాత మనకు మొఘలులు, వీళ్ళు పరిపాలించారే కానీ ఇస్లామిక్ ఇన్వేషన్ కంటే ముందర ఢిల్లీ నుంచి ఈ దేశాన్ని ఎవరు పరిపాలించలేదు. అక్కడ ఒక చిన్న రాజు ఉండేవాడు, అనంగపాలుడు అని ఒక చిన్న రాజు ఉండేవాడు. ఆ చిన్న రాజ్యం అతని. పృథ్వీరాజ్ చౌహాన్, అతను అజయ్ మేరు, అంటే ఈ రోజు మనం అజ్మేర్ అని పిలుస్తున్నటువంటి ఊరు, దాని పేరు అసలు పేరు అజయ్ మేరు. అజయ్ మేరు నుంచి అతను రాజ్యం ఏలేవాడు. అతను అనంగపాలుడిని ఓడించిన తర్వాత అతను అక్కడికి ఢిల్లీకి రాజధానిగా అతని క్యాపిటల్ని షిఫ్ట్ చేసుకున్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఢిల్లీ నుంచి పాలించిన ఏ సామ్రాజ్యం కూడా వాళ్ళలో శాంతి లేదు, దేశానికి శాంతి లేదు, మన దేశ మన సంస్కృతికి, మన సాంప్రదాయాలకు, మన హైందవ శక్తికి వీటన్నిటి కూడా విఘాతం కలిగి చాలా నష్టపోయాము, కష్టపడ్డాము. అందుకని ఢిల్లీ చరిత్రనే ఈ దేశానికి విపరీతంగా ఉన్నది. ఇప్పుడు కూడా చూస్తే ఏ హుమాయూన్ టూంబ్ దగ్గర నుంచి తీసుకొని సంజయ్ గాంధీ వరకు ఘాట్లు, సమాధులు, మక్బరాలు ఇవి తప్ప ఇక్కడ ఏమీ లేవు. గురు తేజ్ బహదూర్ లాంటి మహాజ్ఞాని, మహా గొప్ప సంఘ సంస్కర్త, గొప్ప హిందూ యోధుడు అయినటువంటి సిక్ గురు తేజ్ బహదూర్ని అక్కడ బలిదానం ఇచ్చారు. ఆయన ఆయన తలని తెగ నరికినటువంటి ప్రదేశం అది. కాబట్టి ఢిల్లీ అన్నది ఏ కోణంలో చూసినా కానీ కూడా మన దేశానికి ఒక చిహ్నం కాదు. అక్కడ ఇప్పటికి కూడా బ్యూరోక్రసీ, ఇప్పటికి కూడా బ్రిటిష్ బానిసత్వపు దృక్పథము, అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితులన్నీ అక్కడ ప్రభుత్వంలో ఎక్కడ వెళ్ళినా చూస్తే కూడా ఆ సేమ్ సిస్టమ్ అలాగే నడుస్తున్నది. అక్కడ వెళ్తే ఏదో భారతదేశం వెళ్ళినట్టు అనిపించదు మనకు. అక్కడ వెళితే కనుక ఎవరో మన రాజులు, మనల్ని పాలించేటువంటి వాళ్ళు, మనల్ని పీడించేటువంటి వాళ్ళు అక్కడ దాన్ని సత్తాలో ఉన్నారు అన్నటువంటి అభిప్రాయం మనకు వస్తుంది. కాబట్టి ఢిల్లీ అన్నది మన రాజధానికి పనికిరాదు అన్న అన్నది మొదటిది నా రియాక్షన్.
ఓకే,
రెండవది, దీంట్లో మనకు చూస్తే కనుక చరిత్ర ఇంకొక యాంగిల్లో మనం చూసామంటే, చరిత్రే కాదు భౌగోళికంగా చూసామంటే, ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా పెద్ద శక్తులు అని చెప్పుకోబడ్డటువంటి దేశాలు మనం చూద్దాం. అమెరికా చూద్దాం. అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీలో ఉన్నది. రెండవ పెద్ద శక్తి ఏదైనా ఉందంటే చైనా. China capital Beijing.
అలాగే మూడవది రష్యా, రష్యా క్యాపిటల్ మాస్కో. ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద శక్తి ఉన్నటువంటి మూడు నాలుగు దేశాల రాజధానులు కానీ, లేదా మన దేశంలోనే అన్నిటికంటే పెద్ద సామ్రాజ్యం, మన చరిత్రలో ఉన్నటువంటి అతి పెద్ద సామ్రాజ్యం మగధ సామ్రాజ్యం. మగధ సామ్రాజ్యం క్యాపిటల్ పాటలీపుత్రంలో ఉండేది. వాళ్ళ తర్వాత మొఘలులు హుమయూన్ ఢిల్లీ నుంచి శాసనం చేశాడు ఆయన. కానీ అక్బర్, జహాంగీర్, షాజహాన్ వీళ్ళు ముగ్గురు కూడా ఢిల్లీ బయట ఆగ్రా నుంచి కానీ ఫతేపూర్ సిక్రీ నుంచి కానీ వీళ్ళు పాలించారు వాళ్ళు. మళ్ళీ షాజహాన్ దాన్ని ఢిల్లీకి షిఫ్ట్ చేశారు, ఔరంగజేబ్ అక్కడి నుంచి పాలించాడు. సో ఔరంగజేబ్ తర్వాత మొత్తం మొఘల్ సామ్రాజ్యం పతనమైంది. అలాగే మనం చూస్తే కనుక మన దేశ చరిత్రలో రెండవ పెద్ద సామ్రాజ్యం ఎవరిది అంటే బ్రిటిష్ సామ్రాజ్యం. వాళ్ళు కూడా కోల్కతా నుంచి పాలించారు. ఈ అన్ని మేజర్ ఏవైతే దేశాలు ఉన్నాయో, ఏమంటారంటే వరల్డ్ పవర్స్ అంటామో, లేదా మన దేశ చరిత్రలో కూడా పెద్ద పెద్ద సామ్రాజ్యాలు, వీళ్ళ రాజధానులన్నీ కూడాను రమారమి ఈశాన్య ప్రాంతాల్లో ఉన్నాయి. పాటలీపుత్రం కావచ్చు, లేదా మన కోల్కతా కావచ్చు, ఈ రెండు కూడా రమారమి మన దేశం చూస్తే కనుక నార్త్ ఈస్ట్ యాంగిల్లోనే చూడొచ్చు. నార్త్ ఈస్ట్ అంటే ఒక గౌహటి అస్సామే కాదు, ఇవన్నీ కూడా నార్త్ ఈస్ట్ కిందే వస్తాయి.
ఓకే.
సో నార్త్ ఈస్ట్ భాగంలో, అలాగే వాషింగ్టన్ డీసీ నార్త్ ఈస్ట్ ఈశాన్యంలో ఉన్నది, బీజింగ్ ఈశాన్యంలో ఉన్నది, అలాగే మాస్కో అంటే ఆసియా ఖండంలో ఉన్నటువంటి రష్యాని తీసేస్తే యూరోప్ లో ఉన్నటువంటి రష్యాని మాత్రమే చూసామంటే మాస్కో కూడా వాళ్ళ ఈశాన్యంలోనే ఉన్నది. కాబట్టి ఈశాన్య బలం అన్నది రాజధానికి చాలా కీలకం. అందుకని మనకు అలాగే నేను ఇందాక మొఘళ్ళ గురించి చెప్పాను. వాళ్ళు ఢిల్లీలో ఉన్నప్పుడు హుమాయూన్ ఢిల్లీలో ఆయనను ఓడించి షేర్షా సూరి అతన్ని తరిమేశాడు. అక్బర్ ఎక్కడో అక్కడెక్కడో ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ బార్డర్లో ఎక్కడో వాళ్ళ నాన్న పారిపోతుండగా అక్కడెక్కడో పుట్టాడు అక్బర్. కాబట్టి మళ్ళీ ఆయన తిరిగి వచ్చి రాజ్యం ఆయన చేజిక్కించుకున్న తర్వాత హుమాయూన్ మళ్ళీ ఢిల్లీలో వచ్చి పాలించడం మొదలుపెట్టాక సంవత్సరం జరగకుండానే మెట్ల మీద పడి చనిపోయాడు. అక్బరు, జహాంగీర్, షాజహాన్ ఆగ్రా నుంచి పాలించారు కాబట్టి దేశాన్ని వాళ్ళు విస్తరించుకోగలిగారు, పెద్ద సామ్రాజ్యం స్థాపించగలిగారు. షాజహాన్ ఎప్పుడైతే మళ్ళీ ఢిల్లీలో లాల్ కిలా కట్టి ఆయన వెనక్కి వెళ్ళారో, షాజహాన్ హయాంలోనే తన కొడుకైనటువంటి ఔరంగజేబ్ తండ్రిని చెరలో బంధించి జైల్లో పెట్టి అతను సత్తా చేజిక్కించుకున్నాడు. ఔరంగజేబ్ కాలంలో మన దేశం ఎంత నష్టపోయిందో, హిందువులు ఎంత నష్టపోయారో మనకందరికీ తెలిసిన విషయం. మనకు మథుర, కాశీ ఎన్నో వందలాది మన గుళ్ళు, వేలాది క్షేత్రాలను ధ్వంసం చేయడము, స్త్రీలను ఎత్తుకుపోవడము, మానభంగాలు చేయడము, వాళ్ళని మత మార్పిళ్ళు చేయడము, ఇటువంటివి ఎన్నో జరిగినాయి. కాబట్టి మన దేశము, మన సంస్కృతి నష్టపోయిందంటే గనక ఢిల్లీ రాజధానిగా ఉన్నప్పుడే మాక్సిమం జరిగింది ఇది.
ఓకే.
అలాగే మనం చూస్తే కనుక బ్రిటిష్ వెళ్ళిపోయిన తర్వాత కూడా ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ జరిగిన తర్వాత, దాన్ని నేను స్వతంత్రం అని ఎప్పుడూ పిలవను, నేను ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ మాత్రమే జరిగింది. ఎందుకంటే అదే చట్టము, అదే రూల్స్, అదే రెగ్యులేషన్స్ అవే కంటిన్యూ అయినాయి. తర్వాత కూడా చూస్తే మన దేశానికి, మన సంస్కృతికి ప్రభుత్వాలు ఎప్పుడూ పెద్దపీట వేయలేదు.
ఏదో పురోగతి చెందాం, రోడ్లు వేసుకున్నాం, రైళ్లు కట్టించుకున్నాం, విమానాలు పెంచుకున్నాము, ఇటువంటివేవో చేసుకున్నాం. కానీ నిజంగా మన సంస్కృతిని ప్రపంచానికే విశ్వగురుగా ఉన్నటువంటి సంస్కృతికి ఢిల్లీ రాజధానిగా ఉన్నంత వరకు మనకు ఆ సంస్కృతికి వాళ్ళు పెద్దపీట వేయట్లేదు.
Okay
కాబట్టి మన మనకు అది ఏ యాంగిల్లో చూసినా కానీ అది మన దేశానికి రాజధానిగా పనికిరాదు.
okay
పైపెచ్చు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రదూషణ, పొల్యూషన్ ఏదైతే అంటున్నారో వాళ్ళు, అది మానవ కల్పితం, ప్రకృతి సిద్ధమైంది కాదు, అది కృత్రిమం. అది పంజాబ్లో ఉన్నటువంటి, అంటే ఇంటర్నేషనల్ బార్డర్కి ఆవల వైపు ఉన్నటువంటి పాకిస్తానీ పంజాబ్, ఈవల వైపు ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి పంజాబ్, ఇద్దరూ చేస్తున్నటువంటి దారుణమైనటువంటి కార్యక్రమం వల్ల ఈ రోజు మనం ఉత్తర భారతం అంతా కూడా ఈ ప్రదూషణ, ఈ పొల్యూషన్లో ఇరుక్కుంది. వాళ్ళకు పంట కోతకు వచ్చిన తర్వాత మిగిలిపోయినటువంటి ఆ స్టబుల్ ఏదైతే ఉంటుందో దాన్ని వాళ్ళు తగలబెడతారు. సరిగ్గా చలికాలం వచ్చే సమయానికి వీళ్ళు తగలబెట్టేసరికి ఆ పొగ అంతా కూడాను దట్టంగా చేరుకుని నేల మీద దిగొస్తుంది. దానివల్ల మనకు అక్కడ పొల్యూషన్ వస్తుంది. కానీ అక్కడ ఏదో దీపావళికి పటాకులు కాల్చారనో, లేకపోతే ఏదో కన్స్ట్రక్షన్ ఎక్కువ అవుతోందనో, లేకపోతే అక్కడ ఉన్నటువంటి బండ్లు ఆడ్ ఈవెన్ ఫార్ములా పెట్టి కేజ్రీవాల్ కిచడీ చేసినట్లు దానికి ఏం సంబంధం లేదు. దానికి ముఖ్య కారణం ఏంటంటే పంజాబ్లో, తర్వాత కొంత భాగం హర్యానాలో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రదూషణ వల్ల జరుగుతుంది. దాన్ని ఆపగలిగితే కనుక బహుశా ఢిల్లీలో ఇంత పొల్యూషన్ అనేది ఉండదు.
okay okay
కానీ కీలకమైంది ఏంటంటే ఇంత పెద్ద రాజధాని మన ఎస్టాబ్లిష్మెంట్స్ అన్ని అక్కడ పెట్టినప్పుడు ఏ ఒక్క దాడి జరిగినా కానీ కూడా మొత్తం మన అడ్మినిస్ట్రేషను, ఆలోచన దృక్పథము, command control system, political, economic, military అంతా ఢిల్లీలో పెట్టడంతో ఇది చాలా పెద్ద సమస్యగా మనకు తయారవుతుంది. సురక్షితంగా మనం ఉండలేం.
ఓకే
ఇంకా లాస్ట్ పాయింట్ నాది ఏంటంటే మనకు రాజధాని అనేది ఎందుకు కావాలి? రాజుల కాలంలో రాజధాని అవసరం ఉంది. ఇప్పుడు మనకు రాజధాని అవసరం ఏమున్నది అనేది పెద్ద ప్రశ్న.
ఓకే
మనకు రాజులు లేరు, రాజ్యాంగం ఉన్నది కానీ రాజులు లేరు. మనకు కావాల్సింది పాలన కావాలి. పాలనకు మీరు అందరూ ఒకటే దగ్గర ఉండాలని ఎక్కడా రూల్ లేదు. గతంలో రాజులు ఉండేవాళ్ళు. ఎప్పుడు ఈవెన్ మనకు బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా నెహ్రూ ఒక రాజు, ఇందిరాగాంధీ ఒక రాణి, వాళ్ళు రాజ్యాన్ని పాలించారు కాబట్టి అన్ని వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. ప్రతి ఇన్స్టిట్యూషన్ని ఢిల్లీలో పెట్టారు. ఇప్పుడు దాని అవసరం లేదు. బహుశా మీరు వాళ్ళ ఒక్కొక్క డిపార్ట్మెంట్ని దేశవ్యాప్తంగా స్ప్రెడ్ చేయండి. ఫర్ ఇన్స్టెన్స్ మీకు నేవల్ హెడ్ క్వార్టర్స్ మీకు ఢిల్లీలో ఎందుకు ఉండాలి? ఏ విశాఖపట్నంలోనో ముంబైలోనో పెట్టండి తీసుకెళ్ళి. అలాగే మీకు వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ అది మీరు ఢిల్లీలో ఎందుకు పెట్టాలి? ఏ కాశీలోనో వారణాసిలోనో పెట్టండి. లేదా మీకు మెడికల్కి సంబంధించినటువంటి All India Institute of Medical Sciences కావచ్చు, లేదా మీకు ఉన్నటువంటి మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ కావచ్చు, వాళ్ళని తీసుకెళ్ళి చెన్నైలో పెట్టండి. ఈ డిపార్ట్మెంట్స్ అన్ని దేశవ్యాప్తంగా స్ప్రెడ్ చేయండి.
ఓకే
ఈరోజు టెక్నాలజీ వచ్చింది, మీకు క్లిక్ ఆఫ్ అ బటన్ మీరు ఆన్లైన్ వెళ్ళి ఏ మినిస్ట్రీతో ఏం కావాలన్నా మీరు పనులు చేసుకోవచ్చు.
వాళ్ళందరూ ఒకటే దగ్గర కూర్చోవాలని లేదు. పార్లమెంట్ అంటారా, పార్లమెంట్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. పార్లమెంట్ కూడా నా దృష్టిలో ఢిల్లీ పనికిరాదు. ఢిల్లీ బయట ఎక్కడైనా పెట్టుకోండి మీరు.
ఓకే
ప్రిఫరబ్లీ ఈశాన్యంలో పెట్టండి. ఈశాన్యంలో పెడితే ఈశాన్య ఢిల్లీ నుంచి ఈశాన్యం, ఢిల్లీ నుంచి ఈశాన్యం అంటే ఎక్కడైనా గౌహతిలో పెట్టమని నేను అనట్లేదు, పెట్టినా మంచిదే, తప్పేమీ లేదు దానివల్ల. ఈశాన్యం కూడా మన భారత భూభాగమే కాబట్టి మీరు అస్సాంలో పెట్టినా, బంగాల్లో పెట్టినా, బీహార్లో పెట్టినా, వారణాసిలో పెట్టినా, ఇంకా నన్ను అడిగితే అయోధ్యలో పెట్టమంటాను నేను.
okay
ఎక్కడ పెట్టినా కానీ ఢిల్లీ నుంచి బయటికి వెళ్ళడం మనకు శ్రేష్టం, ఉత్తమం.
okay ఇక
అది ఢిల్లీలో కూర్చొని నిర్ణయాలు తీసుకున్నాం అన్ని కూడా బెడిసికొట్టినాయి మనకు. అందుకని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవాలి. మినిస్ట్రీస్ అన్నిటి కూడా స్ప్రెడ్ చేయాలి అన్నది నా ఉద్దేశం.
ఓకే
మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ మీరు బాంబేలో పెట్టొచ్చు, బాంబే మన ఫైనాన్షియల్ హబ్, అక్కడ పెట్టండి మీ మినిస్ట్రీని తీసుకెళ్ళి. ఇంకా మీకు మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ తీసుకెళ్ళి అహ్మదాబాద్లో పెట్టండి. మొత్తం ఆ మినిస్ట్రీస్ స్ప్రెడ్ చేస్తే కనుక దాంట్లో ఎఫిషియన్సీ వస్తుంది. లేకపోతే బ్యూరోక్రసీ, బ్రిటిష్ మనకి ఇచ్చినటువంటి బానిసత్వపు ఆలోచన ధోరణ ఢిల్లీలో ఉన్నంత కాలం ఇవి తప్పవు మనకు. దేశం అభివృద్ధి చెందాలి, విశ్వగురువు అవ్వాలంటే మాత్రం ఢిల్లీ నుంచి బయటికి వస్తేనే మనకు క్షేమం.
ఓకే ఇప్పుడు మీరు చారిత్రక నేపథ్యం చెప్పారు, ఢిల్లీ ఎందుకు పనికిరాదో రాజధానిగా చాలా కారణాలను చెప్పారు. ప్రస్తుత చర్చకు వస్తే hyderabad సెకండ్ క్యాపిటల్ కావడానికి మోస్ట్ లివబుల్ సిటీ అని అంటున్నారు. వాతావరణ పరంగా కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ కావచ్చు, జియోగ్రఫికల్ పొజిషన్ చూసుకున్నా, హెల్త్ టూరిజం కానీ, IT పరంగా కానీ అన్ని రకాలుగా కూడా hyderabad రాజధానిగా ఉండడానికి అర్హత కలిగినటువంటి నగరం అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. అయితే చేస్తుందా సెకండ్ క్యాపిటల్గా చేయడానికి ఉన్నటువంటి పాసిబిలిటీస్ ఏంటి మీ దృష్టిలో? చేసే అవకాశం ఉందా? చేస్తే ఇక్కడ లోకల్ గవర్నమెంట్ ఎలా తీసుకుంటుంది?
ఇందాక నేను చెప్పాను కాబట్టి నా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఈశాన్య ప్రాంతాల్లోనే.
ఓకే
అయోధ్య కావచ్చు, వారణాసి కావచ్చు, పట్నా కావచ్చు, లక్నో కావచ్చు, ఈవెన్ కోల్కతా కావచ్చు, గౌహటి కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. మన దేశంలో మనం నాలుగు భాగాలు చేసి చూసామంటే దేశంలో ఒక నార్త్ ఈస్ట్ భాగం ప్రాంతం ఏదైతే ఉందో, అంటే మనకు ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్ లేదా బంగాల్, ఈశాన్య రాష్ట్రాలు ఎక్కడ పెట్టినా నాకేం ఇబ్బంది లేదు.
hyderabad ఎందుకు కాకూడదు?
దక్షిణాదిన వస్తే అంత శ్రేష్టం కాదు, బట్ తప్పేం లేదు. ఢిల్లీ నుంచి బయటకు పోయినంత వరకు మనకు పర్వాలేదు. hyderabad పెడితే నష్టమేం లేదు, కానీ అంతకంటే ఉత్తమమైంది అక్కడ పెట్టమని నేను చెప్తున్నాను. బట్ hyderabad లేకపోతే నాగ్పూరో, భోపాలో ఇవన్నీ కూడా గతంలో చర్చలు వచ్చాయి. నా దేశ గర్భంలో ఉంటుంది భోపాల్, అక్కడ పెట్టాలి అని చాలా మంది అన్నారు. సో అదొకటి. రెండవది, పెద్ద నగరాలు పెద్ద పట్టణాల్లో పెట్టాల్సిన అవసరం లేదు. దానికి ఒక శాటిలైట్ సిటీ లాంటిది తయారు చేసుకోవచ్చు. ఇన్స్టెన్స్ మనకు hyderabad దగ్గరగా దీన్ని పెట్టచ్చు. ఫర్ ఇన్స్టెన్స్ బహుశా warangal లాంటి ప్రాంతంలో పెట్టచ్చు.
ఓకే ఓకే
warangal  hyderabad మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం తీసుకొని అక్కడ పెట్టచ్చు. సపరేట్గా దాన్ని ఒక ఈ ఇక్కడ పెట్టకుండా ఇంకో దగ్గర పెట్టచ్చు. కానీ ఎక్కడ దేశ రాజధాని ఉన్నా అది యూనియన్ టెరిటరీగానే ఉంటుంది. ఈ రాష్ట్రానికి ఏ రాష్ట్రానికి సంబంధం ఉండదు. ఎందుకంటే ఆ రాష్ట్రానికి సంబంధం పెట్టామంటే మన చట్టం ప్రకారం, మన రాజ్యాంగం ప్రకారం law and order state subject.
ఏ ప్రభుత్వం అక్కడికి స్టేట్లో వస్తుందో వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో మనం చెప్పలేం.
అవును.
ఇప్పుడు ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆమ్ ఆద్మీ ప్రభుత్వం, వాళ్ళకి కనుక లా అండ్ ఆర్డర్ వాళ్ళకి అప్పచెప్తే రేపు ప్రధానమంత్రిని, ప్రెసిడెంట్ని కూడా వాళ్ళు అరెస్ట్ చేయొచ్చు, వాళ్ళ మీద కేసులు పెట్టచ్చు, వాళ్ళు ఏదో రోడ్ బ్లాక్ చేయొచ్చు పార్లమెంట్కి వెళ్ళడానికి, లేదా ఆ రోజు వాళ్ళు ఇంకేదైనా వీళ్ళు ఏదైనా మినిస్ట్రియల్ మీటింగ్ ఏదైనా ఉంటే దానికి వీళ్ళు ఇంకేదైనా ఆక్షేపణ తెలపచ్చు.
అవును.
లా అండ్ ఆర్డర్ వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి అది చాలా ఇబ్బందికరమైన విషయం.
ఓకే.
కాబట్టి ఎక్కడ రాజధాని ఉన్నా అది యూనియన్ టెరిటరీగా మాత్రమే ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ అధికారంలోనే ఉంటుంది.
ఓకే.
ఒక మున్సిపల్ అథారిటీ అంటే ఇప్పుడు ఢిల్లీ గవర్నమెంట్ మున్సిపల్ అథారిటీకి మించింది ఏం కాదు. వాళ్ళకు నీటి వ్యవస్థ, డ్రైనేజ్ వ్యవస్థ, ఎలక్ట్రిసిటీ, రోడ్లు ఇవన్నీ మరమ్మతులు చేయడం, క్లీన్ చేయడము, స్కూళ్ళు, కాలేజీలు, బస్సులు వీటిని చూసుకోవడం తప్ప వాళ్ళకి అధికారాలు ఇంకేమీ లేవు. అటువంటి అధికారాలు కావాలంటే ఎవరికైనా రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వచ్చు, కానీ అంతకు మించి దాని యొక్క రక్షణ, దాని ఇంటెలిజెన్స్, దాని అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి నిర్ణయాలు, పోలీసు వ్యవస్థ ఇవన్నీ కూడాను కేంద్ర ప్రభుత్వం అధీనంలోనే ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వాలు ఏం అనుకుంటాయి దానికి సంబంధం లేదు, ఎందుకంటే ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఉన్నటువంటి నిర్ణయాలు.
సంబంధం లేదు. ఓకే.
వాళ్ళు ఎక్కడ నిర్ణయిస్తే అక్కడ వాళ్ళు నోటిఫికేషన్ ఇష్యూ చేసి ఆ ప్రాంతం అంతా కూడాను వాళ్ళు యూనియన్ టెరిటరీ కింద డిక్లేర్ చేయవచ్చు. వాళ్ళు ఎలాగైతే కాశ్మీర్ని, లదాఖ్ని యూనియన్ టెరిటరీగా డిక్లేర్ చేయగలిగిందో సెంట్రల్ గవర్నమెంట్, అలాగే వాళ్ళు ఏ ప్రాంతాన్నైనా డిక్లేర్ చేసే అధికారం సెంట్రల్ గవర్నమెంట్ ఉంది.
మీకున్న అవగాహన మేరకు ఓకే.
రాష్ట్రాలకు ప్రమేయం లేదు. ఫర్ ఇన్స్టెన్స్ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ విభజన చేయకూడదు అని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు, అయినా కేంద్ర ప్రభుత్వం విభజన చేసింది. ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ విభజన చెయ్యండి అని వాళ్ళు రెజల్యూషన్ పాస్ చేశారు మాయావతి చీఫ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు, అయినా కేంద్రం దాన్ని విభజన చేయట్లేదు. కాబట్టి రాష్ట్రాలు ఏం నిర్ణయిస్తాయో వాళ్ళ ఆలోచన ఏంటో దానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయానికి సంబంధం లేదు. కేంద్ర ప్రభుత్వం ఎలా నిర్ణయించాలో దాని దృష్టిలో వాళ్ళు నిర్ణయించుకుంటారు. రాష్ట్ర ప్రభుత్వాలు సూచనలు ఇవ్వగలరు, వాళ్ళ అభిప్రాయం చెప్పగలరు, కానీ అంతకు మించి వాళ్ళకి అధికారం లేదు.
ఓకే.
కేంద్ర ప్రభుత్వం ఇటువంటి అంశాల్లో అధికారం పూర్తిగా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.